నమస్తే, welcome to Anu Lucky Creations friends. ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి గేదెల ధరలు అనేటివి ఏం నడుస్తున్నాయి ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, రేట్లు ఎంతెంత నడుస్తున్నాయి అనేది. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది ఇది. ఒకసారి అయితే కనుక్కుందాం రేట్లు ఎంతెంత నడుస్తున్నాయి అనేది రేటు. ఓకే, సరే అయితే కనుక్కుందాం రేటు. అన్న, ఏం చెప్తున్నా రేటు?
ఇదే లక్ష చెప్పిండు. 86,000 చెప్పారు. లక్ష ఏం చెప్పలేబా?
86 86,000 చెప్తున్నావా? ఓకే, ఇది వచ్చేసి 86,000 అయితే రెడీ చెప్తున్నాడు. ఇది ఎన్ని అవుతుంది?
ఇదే ఇప్పుడు ఏంటంటే మూడు అవుతుంది.
ఇప్పుడు ఇంతే మూడో అవుతా. ఇప్పుడు ఇంతే మూడో అవుతానంట. పాలు ఏం చెప్తుండ్రు?
వాళ్ళనా 3, 3.5 గ్యారంటీ.
3, 3.5 అంటే రోజుకు 6.5 లీటర్లు చెప్తుండ్రా. ఎవరి మీది?
మా చెమ్మిల్ల.
సెల్మిల్లో. వ్యాపారమా రైతు?
వ్యాపారమే.
వ్యాపారమేనా? సెల్మిల్లో నుండి ఇతను వచ్చేసి. అడిగిరాను ఎవరైనా?
అడుగుతున్నారు.
ఎంతవరకు అడిగి?
65, 70 లోపల చెప్పాలంటే చెప్తలేరు.
65, 70 లోపల చెప్పన్నారా? 65, 70 లోపల చెప్పన్నారా? అంటే మార్కెట్కి వచ్చింది పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఓకే. మూడు గేదె ఇది. రేట్ అయితే ఈ రకంగా అయితే రెడీ చెప్తున్నారు. ఓకేనా? అండ్ ఇంకా కనుక్కుందాం రేట్లు ఎంతెంత నడుస్తున్నది మార్కెట్లో. ఇవి పెద్ద సైజు గేదెలు మినిమం మనకు ఇవి వచ్చేసి కమ్సే కమ్ 1 లక్ష రూపాయల పైన అయితే రేట్ చెప్తారు ఇవి మార్కెట్లో అయితే, పెబ్బేరు మార్కెట్లో అయితే. ఓకే, ఇంకొకటి వాళ్ళైతే వ్యాపారస్తులు కాబట్టి రేట్లు చాలాసార్లు అడిగిన వాళ్ళని, కానీ వాళ్ళ రేట్లు అయితే చెప్పట్లేదు. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తుంటాను రేట్లు ఎందుకు చెప్పట్లేదు అని. ఓకే, అండ్ ఇక్కడ ఈ గేదె అయితే ఉంది, మరి రేట్ ఏం చెప్తాను? పెద్దనా, మీదేనా ఇది? ఏం చెప్తాను రేటు?
సరేనా? 80 చెప్తే.
80,000 చెప్తున్నావా? ఎన్ని ఈతలు అది?
రెండు అవుతా.
రెండో ఈతనా? దూడకేనా పోతా?
అయ్యా.
పేగ దూడ ఉందా? పాలు ఏం చెప్తుండ్రు?
ఈ పొద్దున్న 5 ఇస్తుంది, సాయంకాలం 3 ఇస్తుంది.
సాయంత్రం 3, 8 లీటర్లు చెప్తుండ్రా రోజుకి? ఎవరి మీది? ఎవరే? పెబ్బేరేనా? పెబ్బేరేనా అంటే ఇవి. ఈ బర్రె అయితే రోజుకి 8 లీటర్ల పాలు ఇస్తుంది అని చెప్తుండే. ఇది దూడ వచ్చేసి కే దూడ ఉంది. ఏం పేరు? పేరు బాలస్వామి.
బాలస్వామి, బాలస్వామి.
బాలస్వామి అంటే ఇతని పేరు. ఓకేనా? రోజుకి 8 లీటర్లు చెప్తుంది ఇది ఈ గేదెకైతే. దూడ వచ్చేసి కే దూడ ఉంది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఓకే, ఇంకా చూద్దాం రేట్లు ఎంతెంత నడుస్తున్నాయి మార్కెట్లో.
ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్లు అయితే ఉంది. ఓకేనా? సరే అయితే కనుక్కుందాం రేట్ ఎంత నడుస్తుంది. బ్రదర్ రేట్ ఏం చెప్తున్నానా? హలో, ఎంత చెప్తున్నా రేటు?
1,05,000 చెప్పినానా?
1,05,000 చెప్తున్నా. దూడకేనా పోతా?
పోతుడా.
పోదూడ ఉందా? 1,05,000.
అవునా?
ఓకే, పాలు ఏం చెప్తున్నా?
పాలు 4.5 4.5 ఇస్తుంది చూడన్న.
4.5 4.5 అంటే రోజుకు 9 లీటర్లు చెప్తున్నా. దీనికి వచ్చేసి రోజుకైతే 9 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ చెప్తున్నారు. ఇది ఎన్నో అవుతుంది?
రెండో ఈత.
రెండో అవుతుంది. ఓకే, ఎవరి మీది?
మాది గంగారం, బిజినపల్లి పక్కన.
బిజినేపల్లి పక్కల గంగారం. ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి.
7288848469.
7288488469. ఓకే, ఇలాదైతే గంగారం అంట. ఒకవేళ కావాలనుకుంటే ఇతను కాంటాక్ట్ నెంబర్ ఇచ్చిండు, కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఎంతవరకు అడుగుతుండ్రు?
90,000 అడుగుతున్నారు అన్న, 90 లక్షల వరకు అడుగుతున్నారు.
90 లక్ష వరకు అడుగుతుండ్రు. ఓకే, 90 లక్ష వరకు అయితే అడుగుతున్నట్టు మార్కెట్లో వచ్చేసి. ఇది పెబ్బేరు మార్కెట్కి వచ్చింది గేదె. ఓకే, ఇంకా ఎక్కడైతే ఉంది చూద్దాం. రేట్ ఏం చెప్తున్నాను చూడ, ఏం చెప్తున్నాను రేట్ అన్న?
ఏం చేస్తున్నాడు?
ఏం చెప్తున్నా రేటు?
1,10 చెప్పినాను.
1,10,000 చెప్తున్నావా? ఎన్ని ఈతలది?
2 ఈతలు.
రెండు ఈతల గేదె. దూడ పేక దూడ ఉంది కదా, దూడ పేక దూడ ఉంది, రెండు ఈతల గేదెనంట. పాలు ఏం చెప్తాను దీనికి? పాలు పాలు
3.5 4 ఇస్తాను పూట.
పూటకా?
ఎంత తౌడు పెడితే నీ పాలు.
ఓకే, దాని ఎంత పెడితే అంత ఇస్తుంది అంటున్నారు వీళ్ళు పాలు అయితే. అంటే మినిమం 7 లీటర్లు 8 లీటర్ల పాలు చెప్తాను రోజుకి వచ్చేసి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది అది. ఎవరు మీది?
దొడగుంటపల్లె
దొడగుంటపల్లె మండలం పెదమందడు వస్తుంది.
మండలం పెద్దమంది.
పెదమందడు వస్తుంది అంట. జిల్లా వనపర్తి వస్తుంది కదా?
వన్
వనపర్తి జిల్లా వీళ్ళది.
మనం ఎక్కడ
ఓకేనా, ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి.
ఉండు ఫోన్ నెంబర్, నీ ఫోన్ నెంబర్ చెప్పు.
చెప్పు.
ఏం పేరు చెప్పు.
నా పేరు వెంకట్ సార్.
ఈ బర్రె అనేది బాలస్వామి.
బర్రేరా బాల్ సార్.
ఒక పెద్దమందడి దొడగుంటపల్లె.
పెద్దమంది దొడగుంటపల్లి.
దొడగుంటపల్లెకి వెళ్ళి బాలస్వామి అంటే చెప్తారు కదా ఎవరైనా. ఓకే, ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే అతని పేరు అయితే చెప్పిండు బాలస్వామి అంట. దొడగుంటపల్లికి వెళ్ళి చెప్తే బాలస్వామి అని చెప్తే ఒకవేళ ఉంటే ఉండొచ్చు వాళ్ళ దగ్గర. లేదా ఒకవేళ మార్కెట్లో అమ్మడపోతేనే దానికి ఏం చేయలేం. ఒకవేళ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తేనే ఒకవేళ మీరు అతని పేరు చెప్పినా కూడా దొరకవచ్చు మీకు మార్కెట్లో. ఓకేనా. అండ్ ఇక్కడ కూడా చూద్దాం ఒకసారి అయితే ఇంకా ఏం నడుస్తున్నాయి మార్కెట్లో రేట్లు వచ్చేసి. ఓకే అన్న, ఏం చెప్తున్నా రేటు?
చెప్పినా
75 చెప్తున్నావా? ఓకే, దీనికి వచ్చేసి దూడ పోటు దూడ ఉంది. రేట్ వచ్చేసి 75,000 అయితే రేటు చెప్తున్నా. ఇది 75,000 చెప్తున్నంట. పాలు ఏం చెప్తున్నానా? పాలు పూటకు మూడా? పూటకు మూడు అంటే రోజుకు 6 లీటర్ల పాలు చెప్తుండ. ఇది రోజుకు 6 లీటర్ల పాలు అయితే చెప్తున్నంట. ఇది పెబ్బేరు మార్కెట్లో అయితే రోజుకు 6 లీటర్ల పాలు. ఎవరు మీది?
కృష్ణపురం
కృష్ణాపురం మండలం
దొరగూడ.
ధన్వాడ మండలం వస్తుంది. ధన్వాడ అంటే కిష్టపురం అంటే లేదు. అడిగారు ఎవరన్నా? ఎంత అడిగా?
50, 55 అడిగి.
50, 55 వరకు అడిగింది. దీని అయితే 50, 55 వరకు అయితే అడిగినట్టు రేట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఓకే, దీనికి దూడ వచ్చేసి పోతు దూడ ఉంది. ఓకే. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇలా కావాలనుకున్న వాళ్ళు అయితే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే మీకు చిన్న సైజు గేదె నుంచి పెద్ద సైజు గేదెల వరకు అయితే అన్ని రకాల గేదెలు అయితే దొరుకుతాయి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో అయితే. ఓకే, ఇంకా రేట్లు అయితే చూద్దాం ఎంతెంత నడుస్తున్నాయి అనేది మార్కెట్లో అయితే. ఓకే, మార్కెట్లో అయితే నడవడానికి కూడా ప్లేస్ లేదు పెబ్బేరు మార్కెట్లో అయితే. ఇంతగానో వచ్చినాయి గేదెల మార్కెట్ గేదెలు అయితే. ఇక్కడ కూడా నేను ఒకసారి అయితే అడుగుదాం రేటు. ఏం చెప్తున్నా రేటు? ఇక్కడ ఉన్నాడా? ఓకే, దీనికి రేటు అడిగితే ఇతడైతే లేడంట. సరే అయితే మార్కెట్ అయితే ఫుల్గా ఉంది పెబ్బేరు మార్కెట్. ఇంకా గేదెల ధరలు అన్నీ ఏం నడుస్తున్నాయి ఒకసారి అయితే అడుగుదాం. అడిగి కనుక్కుంటున్నాను రేట్ చూద్దాం. ఏం చెప్తున్నా రేటు?
1.5 చెప్పిన.
1,05,000 చెప్తున్నా. ఎన్ని అవుతుంది అది?
రెండు ఐదు.
రెండో అవుతుంది గేదె. ఇప్పుడు ఏంతే రెండో అవుతానా?
అవును.
ఇప్పుడు ఏంతే రెండో అవుతాను. పాలు ఏం చెప్తున్నావు?
పాలు మూడు ఇస్తారు.
పూటకా? పూటకు 3 లీటర్లు అంటే రోజుకు 6 లీటర్ల పాలు చెప్తున్నా. రోజుకు 6 లీటర్ల పాలు. ఇప్పుడు ఇంత రెండో అయితే గేదెనంటే ఇది పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇది అడిగిరా ఎవరన్నా?
అడిగింది.
ఎంతకు అడిగిన?
80 అడిగింది.
80 వరకు అడిగిన. ఎవరి మీదే?
వనపర్తి.
వనపర్తి లోకలా?
వనపర్తి పక్కల మెట్టుపల్లి.
మెట్టుపల్లి. ఏం పేరు? పేరు?
చంద్ర.
చంద్ర. ఒకవేళ అయితే వనపర్తి పక్కల మెట్టుపల్లి అంట, చంద్రయన్ అంట పేరు వచ్చేసి. ఒకవేళ ఆ సరౌండింగ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కావాలనుకుంటే దాని పేరు చెప్తే వాళ్ళ ఊరికి వెళ్ళి ఒకవేళ చెప్పొచ్చు. కాంటాక్ట్ నెంబర్ అయితే ఏం తీసుకోవట్లేదు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఓకే.